తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అమ్మ అనాథగా మారింది. అవును, ఆమె అనాథే. నలుగురు కొడుకులు ఉన్నా కూడా ఆమె అనాథే. చనిపోయిన తర్వాత తలకొరువు పెట్టి పున్నామ నరకం నుంచి విముక్తి కలిగించాల్సిన కొడుకులే కనికరం లేకుండా శ్మశానంలో వదిలేశారు. చివరి రోజుల్లో కంటికి రెప్పలా కాపాడాల్సిన పుత్రరత్నాలు బతికుండగానే శ్మశానం పాలు చేశారు. నవమాసాలు మోసి కనిపెంచిన తల్లికి గుక్కెడు బువ్వ పెట్టలేక వల్లకాడులో వదిలేశారు. అడ్డాలనాడు బిడ్డలు కానీ గడ్డాలనాడు కాదు అని నానుడి నిజమవుతోంది. నవమాసాలు మోసి కనిపించిన కన్న తల్లిపై కనికరం చూపలేదు. వృద్ధాప్యంలో తల్లిని కంటికి రెప్పలా చూడాల్సిన కొడుకులకు కన్నపేగు భారమవుతోంది. చిన్నప్పటి నుంచి ప్రేమగా పెంచి విద్యాబుద్ధులు నేర్పించిన తల్లిని కాలు విరగ్గొట్టి శ్మశానంలో వదిలేశాడు కసాయి కొడుకు. అనుబంధాలను సమాధి చేసి గుండెల్ని పిండేసే అమానవీయ ఘటన జగిత్యాల జిల్లాలో వెలుగుచూసింది. జగిత్యాల జిల్లా చిలుకువాడకు చెందిన రాజవ్వ తనకు నలుగురు కొడుకులు. రాజవ్వ భర్త చనిపోవడంతో నలుగురు కొడుకులను పెంచి పెద్ద చేసింది. అయితే వృద్ధాప్యంలో ఉన్న తల్లిని కంటికి రెప్పలా కాపాడాల్సిన కొడుకులు బతికుండగానే శ్మశానంలో వదిలేశారు. పైగా తాగుడికి బానిసైన చిన్న కొడుకు పింఛన్ పైసలు ఇవ్వలేదని తల్లిని కొట్టడంతో కింద పడ్డ రాజవ్వ కాలు విరిగిపోయింది. దీంతో కదలలేని స్థితిలో ఉన్న ఆమెను మోతే రోడ్లోని శ్మశాన వాటికలో వదిలేసి వెళ్లిపోయారు. తిండి లేదు, పైగా చలి. అయినా వాటిని తట్టుకుంటూ అక్కడే ఉన్న చిన్న రూంలో స్థానికులు పెట్టేది తింటూ కాలం వెల్లదీస్తుంది రాజవ్వ. ఇక రోజులు గడుస్తున్న కొద్దీ పెరుగుతున్న వయసు, తగిలిన గాయం, చలి తీవ్రతతో రాజవ్వ మరింత నీరసించిపోయింది. 8 రోజులుగా చలిలో కాలిగాయాలతో ములుగుతూ కదిలే పరిస్థితి లేకపోవడంతో అక్కడే మలమూత్ర విసర్జన చేస్తుంది. అయితే అక్కడి నుంచి తీవ్ర దుర్వాసన రావడంతో గమనించిన స్థానికులు వయోవృద్ధుల సంక్షేమ జిల్లాధికారికి సమాచారం ఇచ్చారు. సమాచారంతో అక్కడికి చేరుకున్న సిబ్బంది రాజవ్వను సఖీ కేంద్రానికి తరలించారు. హాస్పిటల్లో మెరుగైన చికిత్స అందిస్తామని, వయోవృద్ధుల చట్టం ప్రకారం ఆమె కుటుంబ సభ్యులపై చర్యలు తీసుకుంటామని వయోవృద్ధుల సంక్షేమ జిల్లాధికారి నరేష్ తెలిపారు.